తెలంగాణ ఎంపీ పదవుల్లో రెండు పదవులు, రెండింటికి మినిస్టర్ పదవి ఇచ్చారు. దాని మీద మీ అభిప్రాయం?
జనరల్గా ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో కూడా 15%, నేషనల్ స్టేట్లలో కూడా అంతే, 15% of the total number of Lok Sabha seats కానీ అసెంబ్లీ సీట్స్ కానీ ఆ క్యాలిక్యులేషన్స్ 82 మందికి ఇవ్వచ్చు మినిస్ట్రీలో. ఇప్పుడు ఇచ్చింది 72 మందికి ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఎంఓఎస్ కలుపుకొని, ఇండిపెండెంట్ ఛార్జెస్ అండ్ ఎంఓఎస్ కలుపుకొని 72 మంది అంటే మనం మొత్తం 300 గెలిచాము కాబట్టి 72 అంటే it is almost నలుగురికి ఒకటి, నలుగురిలో ఒకరికి. అట్లా మనం 8 గెలిచినాం కాబట్టి 2 వచ్చినాయి, ఒకటి క్యాబినెట్, ఒకటి ఎంఓఎస్ వచ్చింది. కాబట్టి అది పెద్ద ఎక్కువ నెంబర్ ఏం కాదు, ప్రత్యేకమైన నెంబర్ కూడా ఏం కాదు. At the same time party reorganize అవుతుంది కాబట్టి పార్టీ రీఆర్గనైజేషన్ కూడా మళ్ళీ మనకి మరికొన్ని అవకాశాలు వచ్చే ఉంటాయి. స్టాండింగ్ కమిటీస్, మిగతా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాటిలో మనకు మంచి అవకాశాలు వచ్చే, మంచి బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. అదొక ఆస్పెక్ట్. రెండో ఏంటంటే జనరల్గా ఈ మినిస్ట్రీ కంపోజిషన్ కూడా ఈ రకంగానే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా 3 గెలిస్తే ఒకటి ఇచ్చారు, depends on constituency to constituency, state to state. ఆ స్టేట్కు సంబంధించినటువంటి అంశాలు ఒక దగ్గర 3 గెలిచినా కూడా మినిస్ట్రీ ఇచ్చారు, 2 గెలిచినా కూడా ఇచ్చారు. ఆ స్టేట్ యొక్క కంపోజిషన్ బట్టి ఆ విధంగా డెసిషన్ తీసుకున్నారు. ఇది కూడా దాంట్లో భాగమని అనుకుంటున్నా.
ఓకే సార్, ఇప్పుడు తెలంగాణలో ఇది బీజేపీ బలపడుతుంది. సో రాబోయే 5 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది?
ఒరిస్సాలో లాగా అవుతుంది పక్కా. ప్రాంతీయ పార్టీల దగ్గర నేషనల్ పార్టీ రాదని, లేకపోతే అట్లాంటి ఆరోపణలు, అట్లాంటి పొలిటికల్ అనాలసిస్, రాజకీయ విశ్లేషణలు అన్ని తలదన్ని ఉత్తరప్రదేశ్లో బీజేపీ వచ్చింది, బీజేపీకి అగెనిస్ట్ ఎస్పీ మాత్రం మిగిలింది. బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది. ఒరిస్సాలో బీజేడీ ఉంది, బీజేపీ ఉంది. అట్లా ప్రాంతీయ పార్టీలను కూడా తొక్కేస్తారు, నలిపేస్తారు. ఇవన్నీ కూడా బేకారు మాటలు. అవన్నీ కూడా ఏ పార్టీ మాట్లాడినా కూడా బీజేపీ ఆన్ ఇట్స్ ఓన్ తెలంగాణలో కూడా 8 సీట్లు గెలిచిన ఫస్ట్ టైం మొత్తం తెలంగాణ ఏర్పాటు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రాంతంలో 8 సీట్లు గెలిచినటువంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. ఇండిపెండెంట్ గెలిచిన పరిస్థితి రాలే. మనం 2 సీట్లే ఇండిపెండెంట్ గెలిచినాం, హైయెస్ట్ 2 నెంబర్. అలయన్స్లో 4 గెలిచినా హైయెస్ట్ 2 గెలిచినాం ఇంతకుముందు. కాబట్టి ఈసారి కాంగ్రెస్కు ధీటుగా మనం గెలిచినాం. ఓటు పర్సంటేజ్ కూడా 36% వరకు సుమారుగా మనకు పెరిగింది మన పార్లమెంట్ ఎలక్షన్స్లో. దీన్ని మనం నిలుపుకోగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ యొక్క వ్యతిరేకత బీజేపీకి ఉపయోగపడుతుంది నెక్స్ట్ ఎలక్షన్స్లో. అంతలోపు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, ఊడుతుందా, దాని పరిస్థితి ఏమవుతుంది, దాని అస్తవ్యస్త ఏముంటుంది, దాని ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారు, ఉంటారా పోతారా, ఇవన్నీ కూడా డిస్కషన్ వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు ఇవి కలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అవుతుంది. ఖచ్చితంగా ప్రత్యామ్నాయానికే ప్రజలు ఎప్పుడైనా సరే మొదటి అవకాశంగా తీసుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎప్పుడైనా ఓటేయాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీజేపీ పడుతుంది. నాకున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే ఇంచుమించుగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. ఇక నెక్స్ట్ 4 ఏళ్ళు అయితే ఇక ప్రజలు బాగా వ్యతిరేకత వస్తుందని నేను అనుకుంటున్నా. ఆ వ్యతిరేకత ఖచ్చితంగా బీజేపీ ఉపయోగపడుతుంది. బీజేపీ థంపింగ్ మెజార్టీతో, థంపింగ్ సీట్లతో ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది.